ప్రజల వద్ద పులులు తిరుగుతూ ప్రజలని భయభ్రాంతులకు గురి చేస్తున్నాయని చెప్పినా కూడా చెవులో పెట్టేసి మరి ఫారెస్ట్ అధికారులు పులులే లేవని చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది. ఇలా చెప్పుకుంటా మరి ఆసిఫాబాద్ జిల్లాలో కూడా ఒక్కటి కాదు, రెండు కాదు, నాలుగైదు సార్లు కూడా పులి మనుషులపై వచ్చి దాడి చేయడం. కానీ వారు ఏమంటున్నారంటే పులి నిజంగానే లేదు, ఇదంతా పుకారా, ఇదంతా లొల్లిలు చేస్తున్నారు, ఇదంతా కానే కాదని చెప్పడం ఇది చాలా సిగ్గుసేటుగా భావిస్తున్నాం. అందరికీ నమస్కారం. మీడియాకు కూడా కృతజ్ఞతలు. ఏదైతే గత నెల రోజుల క్రితం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కాగజ్నగర్ కానీ ఆసిఫాబాద్ ప్రాంతాలలో పులులు సంచరిస్తున్నాయని ఇలా ప్రజల వద్ద పులులు తిరుగుతూ ప్రజలని భయభ్రాంతులకు గురి చేస్తున్నాయని చెప్పినా కూడా ఇలా చెడపెవున చెడ చెవులో పెట్టేసి మరి ఫారెస్ట్ అధికారులు పులులే లేవని చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది. ఎందుకంటే ఇలా చెప్పుకుంటా మరి ఆసిఫాబాద్ జిల్లాలో కూడా ఒక్కటి కాదు, రెండు కాదు, నాలుగైదు సార్లు కూడా పులి మనుషులపై వచ్చి దాడి చేయడం ఇలా దేశవ్యాప్తంగా కనబడుతున్నది. కానీ వారు ఏమంటున్నారంటే పులి నిజంగానే లేదు, ఇదంతా పుకారా, ఇదంతా లొల్లిలు చేస్తున్నారు, ఇదంతా కానే కాదని చెప్పడం ఇది చాలా సిగ్గుసేటుగా భావిస్తున్నాం. అదే విధంగా మరి ఆ ప్రాంతంలో పులి ఉన్నదని అన్నారు, కానీ ఇప్పుడు ఆదిలాబాద్ ప్రాంతానికి కూడా మరి ఇవాళ పార్కబోయే విధంగా ఉన్నది. ఇవాళ ఆదిలాబాద్ ప్రాంతంలో కూడా పులి సంచరిస్తున్నదని చెప్పడం, ఈ పులి ఇక్కడ కాదు ఉత్త పుకార్లని చెప్పడం ఇది చాలా గొప్పతనం కాదు. ఎక్కడైతే పులులు మరి ఆ ప్రాంతాన్ని సంచరించినాయో ఆ ప్రాంతాలలో ఎందుకంటే డేరాలు వేసి ఇవాళ ఫారెస్ట్ అధికారులు మరి అక్కడ ఉన్నటువంటి పులి నిజంగానే ఉన్నదా లేదనేది నిఘా నిఘా వర్గాలు ఏర్పాటు చేయాలని కూడా మేము ఆదివాసుల హక్కుల పోరాట సమితి తరపున తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ చేనులు ఉన్నటువంటి పంటని ఇవాళ అసలైనటువంటి సేకరించే సమయంలోనే ఈ పులులు సంచరిస్తున్నాయంటే మరి ఇక్కడ మరి కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరినా అనేది మాకు స్పష్టంగా అర్థమవుతున్నది. ఇవాళ ఆదివాసులు కూడా అడవిల ప్రాంతాలు ఉంటారు కాబట్టి, అడవి ప్రాంతాల్లోనే వ్యవసాయం చేస్తున్నారు కాబట్టి ప్రతి సీజన్లో ఈ పులులు ఎందుకు సంచరిస్తున్నారు అనేది కూడా ఇవాళ మరి మరి ప్రభుత్వాలు కూడా దీని మీద ఆలోచన చేయాలి. ఎందుకంటే గతంలో ఆసిఫాబాద్ లో మరి పులి లేదు పులి లేదు అనే విషయాల్లోనే ఇవాళ ఇద్దరిని కూడా మాట పెట్టింది. ఇవాళ మరి ఈ ఇద్దరు చంపేసినా కూడా ఇవాళ ఆదిలాబాద్ ప్రాంతంలో కూడా ఉత్త పుకారని చెప్పడము మరి ఎవరికైనా హతమార్చిన తర్వాతనే వీళ్ళ గుర్తుకొస్తుందేమో కానీ మరి ఇవాళ పులి లేదు పులి లేదు అంటే పులులు నిజంగానే మరి అడవి ప్రాంతంలో తిరిగే వాళ్ళ కనబడితే ఇవాళ ఫారెస్ట్ అధికారులు ఏమో పులులు లేవని చెప్పడం ఇది చాలా సిగ్గుసేటుగా భావిస్తున్నాం. కాబట్టి మరి ఇప్పుడు మంచి మనసుతో ఆలోచన చేసి ఇక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారులు ఇక్కడ కండల కానీ లోహర కానీ ఇక్కడ మరి దానికి ఒక డేరలుగా ఏర్పాటు చేసుకొని సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకొని నిజంగానే ఉన్నదా లేదనేది తర్వాత సంగతి, కానీ సంఘటన జరిగిన తర్వాత చర్యలు తీసుకునటము ఇది సిగ్గుసేటుగా భావిస్తున్నాం. ఇలా ఒక ప్రాణాన్ని రక్షణ చేసేది ఇలా ఫారెస్ట్ అధికారుల దగ్గర ఎన్నో మరి పరికరాలు ఉన్నాయి, యంత్రాలు ఉన్నాయి, సీసీ కెమెరాలు ఉన్నాయి. పులి మనిషి మీద పంజా వేయక ముందే దాన్ని నివారణ చేయాలి, కానీ ఇవాళ మనుషుల మీద వేసిన తర్వాత మరి దాని మీద చర్యలు తీసుకుంటాం, ఉద్యోగాలు ఇప్పిస్తాం, వాళ్లకు మరి ఇన్సూరెన్సులు ఏర్పాటు చేస్తామని ఇవాళ ఆదివాసుల ప్రాణాలతోటి ఇన్సూరెన్స్ల పేరుతోటి ఇవాళ వీళ్ళు ప్రభుత్వాలు పసిగడుతున్నాయంటే ఇవాళ ఆదివాసులకు పులులతోటి హతమార్చే కుట్రలు జరుగుతున్నాయేమని కూడా మేము ఆదివాసుల తరపున మేము భావిస్తున్నాం.